Hi friends, అందరికీ happy new year.
Hi friends, అందరికీ happy new year. Happy new year. ముందు మీరు వెళ్ళి మా సాంగ్ చూడండి, సాంగ్ తర్వాత చూద్దాం ఈ సెలబ్రేషన్ అంతా. ఓకే,
లా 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 లా. హే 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 లా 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 లా. తొంగి తొంగి చూడమాకు చందమామ, నీ సంగతంత తెలుసు మాకు చందమామ.
దోర దోర వయసులో చందమామ, ఆ తారనేం చేశావు చందమామ?
వావి వరస చూశావా చందమామ, నీ వయసు నాపుకున్నావా చందమామ.
అంత మచ్చ పెట్టుకుని చందమామ, నీకెందుకింత మచ్చరో చందమామ?
తొంగి తొంగి చూడమాకు చందమామ,
నీ సంగతంత తెలుసు మాకు చందమామ.
వెన్నెల్లో వేడుకుంది కన్నుల్లో కోరికుంది ముద్దుగుమ్మ, ఇద్దర్లో వేగముంది వద్దన్న ఆగకుంది పైడి బొమ్మ.
పూల బాణాలు వేసుకుందమా, ప్రేమ గాయాలు చేసుకుందమా? పూల బాణాలు వేసుకుందమా, ప్రేమ గాయాలు చేసుకుందమా?
కలిసే ఉందామా కరిగే పోదామా,
చుప్పనాటి చుక్కల్ని దాటుదామా, అరే చూడలేని చంద్రుణ్ణి తరుముదామా?
తొంగి తొంగి చూడమాకు చందమామ,
నీ సంగతంత తెలుసు మాకు చందమామ.
అరే తొంగి తొంగి చూడమాకు చందమామ,
నీ సంగతంత తెలుసు మాకు చందమామ.
గుండెల్లో తాళముంది గొంతుల్లో రాగముంది కలుపుదామా, పొద్దెంతో హాయి ఉంది ఎంతెంతో పొద్దు ఉంది గడుపుదామా.
ముద్దు మురిపెల్లో మునిగిపోదమా, తీపి దావాలలో తేలిపోదమా? ముద్దు మురిపెల్లో మునిగిపోదమా, తీపి దావాలలో తేలిపోదమా?
స్వర్గం చూద్దామా సొంతం చేద్దామా,
మచ్చరాలు మానని మచ్చ మామ, దండమెట్టి ఇద్దరూ కొలుచుకోమా.
తొంగి తొంగి చూడమాకు చందమామ, నీ సంగతంత తెలుసు మాకు చందమామ.
దూర దూర వయసులో చందమామ, ఆ తార ఏం చేశావు చందమామ?
వావి వరస చూశావా చందమామ, నీ వయసు నాపుకున్నావా చందమామ.
అంత మచ్చ పెట్టుకుని చందమామ, నీకెందుకింత మచ్చరో చందమామ?
తొంగి తొంగి చూడమాకు చందమామ,
నీ సంగతంత తెలుసు మాకు చందమామ.
తొంగి తొంగి చూడమాకు చందమామ,
నీ సంగతంత తెలుసు మాకు చందమామ.
సో ఫ్రెండ్స్, ఎలా అనిపించింది సాంగ్? ముందుగా మరొకసారి అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. అండ్ ఇప్పుడు కేక్ కట్ చేస్తున్నాం. రెడీ, పట్టుకోమా, నువ్వు పట్టుకో గట్టిగా చాకు.
పట్టుకోండి.
నేను పాట పాడతా.
నువ్వు పట్ సరే.
Happy new year to us,
Happy new year
Happy new year
new year to us, to all.
to all. కొట్టండి.
happy new year
కప్పేసావు, కొట్టు తొందరగా.
Happy new year.
అటు కొట్టవేమయ్యా బాబు. Okay friends,
Okay, మా కేక్ Safe.
okay friends.
Cake మీద కేక్ తిను.
పోయినసారండి కేక్ మీద పడినవన్నీ ఏరి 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 తినేసరికి కేక్ మీద ఉండే ప్రేమ అంతా చచ్చిపోయిందండి.
భాష అని ఏదో మానెత్తును కొడతారు అనుకుంటే పక్కన కొట్టు.
అందుకే ఈసారి తెలివిగా చేసాం.
సరే కానీ ఓకే ఫ్రెండ్స్, మా సాంగ్ ఎలా అనిపించింది? మేము ఇప్పుడు మాట్లాడాం కానీ ఆల్రెడీ ఒకసారి మేము సాంగ్ మా మేకప్ వీడియోలో గెటప్లలో మాట్లాడేసాము. ఆ వీడియో చూడండి, ఓకేనా?
Hi friends.
Hi friends,
ఏంది చిన్నగా మాట్లాడుతున్నది అనుకుంటున్నారా రాధా? ఈరోజు టైము రెండు మూడు అవుతుందండి.
నైట్లో
అందరు నిద్రపోతున్నారు. మేము గావు కేకలు పెట్టామంటే కిందకి రోడ్లోకి వినిపిస్తాయి.
అందుకే చిన్నగా మాట్లాడుతున్నాము. సాంగ్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. దీంట్లో నాకు మాత్రం నేను భలే నచ్చానండి. ఇంతకుముందు సాంగ్స్లో ఏమో తెలియదు కానీ కొంచెం సాటిస్ఫాక్షన్గా ఉంది.
నాకు మాత్రం సాటిస్ఫాక్షన్ లేదండి ఈ సాంగ్. ఎందుకంటే మాకు ఈ సాంగ్ మీరు ఒరిజినల్ సాంగ్ చూడండి కావాలంటే, మంచిగా వాళ్ళు బాల్కనీలో చెట్ల మధ్య తీస్తారు.
ఏమండి?
మా మిద్ది మీద ఒక్క చెట్టు కూడా లేదు, ఒక్క పూల కుండీ కూడా లేదే. ఏదో ఎంటీగా తీసాము, అక్కడ కొంచెం డిస్సాటిస్ఫాక్షన్ అయిపోయింది. అండ్ లొకేషన్ కూడా ఈ ఇంట్లో ఆల్రెడీ టూ త్రీ సాంగ్స్ చేసాము, మీకు కూడా బోరింగ్ అనిపించవచ్చు లొకేషన్ కూడా. అందుకే కొంచెం తెలివి ఉపయోగించి కొంచెం కొత్తగా కనిపించాలని సోఫా పైన ఈ రంగు ఈ కవర్ వేసామండి. ఇదొక బెడ్షీటు, ఏదో మొత్తానికి కొంచెం కలర్ఫుల్గా మీకు ఇంట్రెస్టింగ్గా కనిపించాలని అది చేసాము. అండ్ అలాగే నా కాస్ట్యూమ్ ఎలా ఉంది, నేను రెడీ అవ్వగానే రాధ నాకు దిష్టి కూడా తీసిందండి ఈ కాస్ట్యూమ్లో బాగున్నానని చెప్పేసి.
అవును,
అండ్ భాష కూడా బాగుందన్నాడు మా కెమెరామెన్ భాష. రేపు పొద్దున్నే డ్యూటీ ఉంది పాపం,
పాపం మూడు గంటల దాకా ఈడే ఉన్నారు. రేపు పొద్దునే డ్యూటీకి వెళ్ళాలి పాపం అన్న.
చాలా కష్టపడుతున్నాడు అండి మా భాష. నిజంగా ఇలాంటి మిత్రుడు దొరకడం మా యొక్క అదృష్టము.
అదృష్టం.
ఎందుకంటే తన ప్రొఫెషన్తో పాటు ప్రొఫెషన్ చూసుకుంటూ, తన వర్క్స్ చూసుకుంటూ, మాకు సపోర్ట్ చేస్తూ, మాకు ఇంత సపోర్ట్ చేస్తూ నైట్ అంతా మేలుకొని ఉండడం అనేది అది నిజంగా చాలా మెచ్చుకోదగ్గ విషయమే. మాకు ఇప్పుడు దాకా తీసిన కెమెరామ్యాన్స్లో అందరు మొండికేసిన వాళ్ళే. నైట్ పూట మేలుకొని తీయాలంటే ఏదో ఒక గంట తీయడం, లేకపోతే ఒక రెండు రెండు షార్ట్స్ తీసి పడుకోవడము.
అవును. డే టైంలో అయ్యే వర్క్ లేకపోయినా కూడా నైట్ టైంలో వల్ల కాదని పడుకునేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
అసలు డే టైం అసలు డే టైం షూట్లోనే మేము మాకు కెమెరా ఓపికగా తీయడం అనేది బా చాలా గ్రేట్. కానీ నైట్ కూడా మేలుకొని మా భాష మాకు సపోర్ట్ చేయడం అనేది అది మాకు ఎంతో హెల్ప్ఫుల్గా ఉంది భాష నిజంగా. So thank
and
Thank you.
you so much.
కొంతమంది అయితే తీసేటప్పుడు అంటే ఇంకొకసారి తీ అంటే చాలులే చాలులే అని విసుక్కుంటారు.
విసుక్కుంటారు కూడా, మా భాష అట్లా కాదు.
కానీ అట్లా కాకుండా అన్నయ్య ఎన్నిసార్లు చెప్పినా పాపం తీసాడు.
బాగలేకపోయినా ఎంత ఇరిటేషన్లో కూడా, ఎంత టైర్డ్నెస్లో కూడా బాగాలేకపోతే, ఏదో షార్ట్ బాగాలేకపోతే నేనుండి సరిపో సరిపోద్దులే అని అన్నా. ఏ లేదు బాగా చేయి మళ్ళీ చేయి అని చెప్పి అన్నాడు. సో అదన్నమాట. అంటే ఆ ఇంట్రెస్ట్, ఆ డెడికేషన్ ఉన్న వాళ్ళైతే, వర్క్ మీద ఆ ప్యాషన్ ఉన్న వాళ్ళైతే ఓపికగా చేస్తారు ఏదైనా కానీ. దీంట్లో మాకు రూపాయి కూడా ఇన్కమ్ రాదండి, నాకు కానీ రాధకు కానీ భాషకు కానీ. అయినా కూడా మేము ఇంత కష్టపడి ఎందుకు చేస్తున్నామంటే ఏదో ఒక రోజు ఈ కష్టం వృధాగా పోకుండా ఏదో ఒక రోజు మాకు సక్సెస్ని తెచ్చి పెడుతుంది అని ఒక చిన్న హోప్ అనమాట. సో మేము ఆ నమ్మకంతోనే బ్రతుకుతున్నాము, ఆ నమ్ ఆ నమ్మకంతోనే చాలా వీడియోస్, సాంగ్స్, రీక్రియేషన్ సీన్స్ అన్నీ చేస్తున్నాం. కాబట్టి ఏదో ఒక రోజు మేము మూవీలో, మూవీస్లో, పెద్ద పెద్ద మూవీస్లో వెండితెర మీద కనిపించాలి అని మా కోరిక. కాబట్టి మేము అలా కనిపించాలని మీరు కూడా అనుకుంటే మా లింక్ని షేర్ చేయండి, లైక్ చేయండి, మా వీడియోస్ అన్నింటినీ మంచి కామెంట్ పెట్టండి. అండ్ అలాగే మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయండి. మేము మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది అదనమాట. అండ్ ఏఎన్ఆర్ గారి సాంగ్, ఈ సాంగ్
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఏంది ఫ్రెండ్స్ ప్లేస్లు మారాయి అనుకుంటున్నారా? పాపం రాధాకి చేనిపి పుట్టిందంట, అందుకని ప్లేస్ మార్చాము.
వల్లే.
మా కెమెరామ్యాను షూటింగ్లోనే కాదు ప్రమోషన్ వీడియో కూడా చేపట్టుకున్నాడు, కెమెరా పట్టుకున్నాడు. ఈయన ఎంతసేపు పట్టుకుంటాడు, ఓపికను పరీక్షిద్దాము కాసేపు. అయితే ఇప్పుడు ఏఎన్ఆర్ గారు అండ్ శ్రీదేవి గారు అప్పట్లో హిట్ జోడీ అండి. సో ఆ సాంగ్, ఈ సాంగ్ అప్పట్లో కూడా మంచి హిట్, ఇప్పుడు కూడా చాలా వరకు కూడా చాలామంది పాడుతూ ఉంటారు, తొంగి తొంగి చూడమాకు చందమామ అని, ఎప్పుడైనా ఆట పట్టించడానికి అట్లాగా. సో నాకు ఎందుకో యూట్యూబ్లో అనుకోకుండా తటస్థపడింది, చేయాలనుకున్నాము, చేసేసాము. సింపుల్గా అసలు యాక్చువల్లీ వన్ నైట్లో చేసేయచ్చు, కాకపోతే మాకు టూ నైట్స్ పట్టింది. ఎందుకంటే నైట్ కొంచెం ఎక్కువ, అంటే ఒకరోజు ముందు రోజు షూట్ అంతా కూడా మా అమ్మగారు తీశారు మాకు. సో మా అమ్మగారు కూడా నాకు చాలా సపోర్ట్ అండి, నేను చాలా వీడియోస్లో చెప్తూ ఉంటాను, మళ్ళీ చెప్తున్నాను. మా కోసం నైట్ కూడా నిద్ర మేలుకొని మళ్ళీ ఉదయాన్నే డ్యూటీకి వెళ్ళడము, అదంతా నాకు తెలిసినంత వరకు రేర్గా ఉంటారు అలాంటి తల్లులు. సో నాకు మా అమ్మగారు చాలా బిగ్ సపోర్ట్ అనమాట. అండ్ రాధాకు తెలిసిన విషయం. అండ్ నా not only మా అమ్మగారు, రాధా వాళ్ళ అమ్మగారు వాళ్ళ డాడీ గారు కూడా ఎంత నైట్ నైట్ అయినా కానీ షూట్ అంటే వాళ్ళు అలాగే మేలుకొని మాకు సపోర్ట్ చేస్తారు. అండ్ మా భాష అలాగనమాట. సో అదనమాట. మేము ఇంత కష్టపడి చేస్తున్నాం కాబట్టి మా కష్టానికి ఫలితంగా మేము కోరుకునేది ఒక చిన్న లైకు, ఒక చిన్న షేర్ అండి.
ఒక మంచి కమెంట్ కూడా.
అప్పట్లో ఈ సాంగ్లో మీరు ఒరిజినల్ సాంగ్ చూడండి వీలుంటే, స్టెప్స్ చాలా చిన్న చిన్న చిన్నగా అనిపిస్తుంది కానీ, సింపుల్ స్టెప్స్ లాగా అనిపిస్తుంది కానీ వేసేటప్పుడు మోకాలు నొప్పులు వచ్చినాయండి నాకు. నిజంగా చెప్తున్నా, అసలు ఆ స్టెప్పులు తిరక్క నాకు ఫస్ట్లో నాకు అంటే ఒక క్యారెక్టర్ని మనం ఇమిటేట్ చేయాలంటే ఆ క్యారెక్టర్ మనలో ఇన్వాల్వ్ అవ్వాలి ఫస్ట్. నేను ఏఎన్ఆర్ గారి క్యారెక్టర్ ఎప్పుడు చేయలేదండి. లాస్ట్ టైం వందనం అభివందనం సాంగ్ చేశాను, అదంటే తాగుబోతు క్యారెక్టర్ కాబట్టి ఏదో చేసేసాను తోలుతా. కానీ దీంట్లో డ్యాన్స్ ఉంది, ఆయన డ్యాన్స్ అసలు అమ్మో కష్టం, సింపుల్గా అనిపించింది కానీ కష్టమే. సో ఇదనమాట. ఇంకా ల్యాక్ చేయను, మీరిద్దరు ఏమైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడుకోండి.
Good night friends.
బాగా పాపం నిద్ర వస్తుందండి మా ఫ్రెండ్కి. ఓకే ఫ్రెండ్స్, మేము కూడా పడుకోవాలి కదా. మీరు కూడా ఈ వీడియోని మళ్ళీ చెప్తున్నాను, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఏమనుకోకండి. Please like to share, comment.
like చేయండి, share. Happy new year.
అందరికీ happy new year. Happy new year. Happy new year.